టూకీగా కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నా. చెప్పారు, ఎవరు నిజం చెప్పినారు, ఇచ్చిన మాట ప్రకారం ఎవరు నిలబడినారు అని చెప్పేసి మీకు టూకీగా ఒక్కటే రెండు విషయాలు చెప్తున్నా. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో చంద్రబాబు గారు ఏం చెప్పారో తెలుసు, గుర్తుందా మీకు? రెండు వేల పద్నాలుగులో ఆడపడుచులు అక్క అన్నదమ్ములంతా కూడా డ్వాక్రా మహిళల్లో ఎంతైతే బ్యాంకుల్లో లోను బాకీ ఉందో అదంతా వడ్డీ మొదలు నేను కడతాను అని చంద్రబాబు నాయుడు చెప్పినాడా లేదా? చేశాడా? ఇప్పుడు నేను చెప్పలేదు అంటున్నాను. మీకు ఉదాహరణగా ఇప్పుడే మీకు వినిపిస్తా. ఆ రోజు చంద్రబాబు నాయుడు చెప్పిన మాట మళ్ళీ మీరు ఒక్కరు సైలెంట్ గా వినండి. మీరు ఒక్క నిమిషం మనం పూర్తి మాఫీ చేశాడా అని అడుగుతున్నాను మిమ్మల్ని అందరినీ. చేయలేదు ఏమనంటే చేతులు ఎత్తండి. చేయలేదు కదా, ఇటు చూపించారా? చేయలే. మరి ఇదే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పుడు జనవరి ఏప్రిల్ పదకొండో తారీఖున ఎన్నికలు జరిగారు. మీరంతా ఓటేశారు, గెలిపించారు జగన్మోహన్ రెడ్డి గారిని. నాకు ఓటేశారు, నేను జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేశాను. ఆ రోజు ఏమన్నాడంటే, అక్క చెల్లెమ్మలంతా కూడా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేస్తే ఆ రోజుకు ఉన్నటువంటి బకాయిలు ఎంతో తెలిసిన ఇరవై ఐదు వేల ఐదు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు, ఇరవై ఐదు వేల ఐదు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు నాలుగు విడతల్లో అంతా మీ అకౌంట్లో వేస్తానని చెప్పి వేశాడా లేదా అని చెప్పి నేను మిమ్మల్ని అడుగుతున్నా. వేశాడా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. వేసిన వాళ్ళందరూ చేతులెత్తండి. వేశారు కదా. మొదటి విడత ఆరు వేల మూడు వందల పద్నాలుగు కోట్లు మొదటి సంవత్సరం, రెండో సంవత్సరం ఆరు వేల మూడు వందల పద్నాలుగు కోట్లు, మూడో సంవత్సరం ఆరు వేల మూడు వందల పద్నాలుగు కోట్లు, ఇప్పుడు మొత్తం ఆరు వేల ఆరు కోట్లు వేసేసి ఇరవై ఐదు వేల ఐదు వందల డెబ్బై కోట్లు కోట్ల రూపాయలు మీ అకౌంట్లో ఈరోజు పడతా ఉందని చెప్పేసి మేము పనులు చేస్తున్నా. మరి అసెంబ్లీలో అసెంబ్లీలో మేము క్వశ్చన్ వేసాం. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ రోజు మేము అడిగాం, మీరు మోసం చేశారు, అక్క చెల్లెమ్మలు అందరికీ ఆడవాళ్ళు మోసం చేశారు, ఎవరు బాగుపడలేదు, మరి మీరంతా కూడా ఇచ్చారా లేదా అని ఆ రోజు అడిగితే, ప్రశ్న అడిగితే అప్పుడు ఉన్నటువంటి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి ఏం చెప్పిందో అది కూడా వినొచ్చు మీరు. మేము చేయలేము, మాతో కాదని కూడా చెప్పినాడు. మేము చెప్పింది నిజమే, కానీ మేము చేయలేమని చెప్పి అది రికార్డు రికార్డు కూడా ఉంది, మీకు వినిపిస్తా.
మరి అన్నిటి గురించి మనం ఒకటే చూస్తున్నాం. ఈరోజు ఒక్క మైదుకూరు మండలమే తీసుకుందాం, ఒక్క మైదుకూరు మండలమే తీసుకుందాం. దాదాపు మీ మైదుకూరు మండలంలో నలభై కోట్ల రూపాయలు మీరు బాకీ ఉన్నారు ఆ రోజు ఎలక్షన్ రోజుకు. ఎంత? నలభై కోట్ల రూపాయలు మీరు బ్యాంకులో బాకీ ఉన్నారు ఆ రోజు. మొదటి విడత నలభై పది కోట్ల రూపాయలు అకౌంట్లో వేయడం జరిగింది. రెండో విడత మళ్ళా పది కోట్లు వేయడం జరిగింది. మూడో విడత పది కోట్ల జరిగింది. ఈ రోజు మళ్ళా మీ అకౌంట్లో పది కోట్ల రూపాయలు ఈ రోజు మీ అకౌంట్లో పడబోతుంది. పది కోట్ల రూపాయలు ఈ రోజు మీ అకౌంట్లో పడబోతుంది. మరి చెప్పిన మాట ప్రకారం నిలబడేది ఎవరు? చెప్పి మోసం చేసేది ఎవరు? మరి అదొకటేనా? అదొకటేనా చెప్పండిరా. అప్పుడు చంద్రబాబు నాయుడు రైతులకు మోసం చేశాడు, రుణమాఫీలను మోసం చేశాడు. ఇంటికో ఉద్యోగం ఇచ్చా లేకపోతే నిరుద్యోగం రెండు వేలు అన్నాడు. ఏమన్నా ఇచ్చాడా ఎవరికైనా? ఒక్కరికైనా ఇచ్చాడా? ఇయ్యలే. మరి అన్నిటికంటే మించి మీకు ఓటు మనం చేస్తున్నా. ఆ రోజు వచ్చేసి చంద్రబాబు నాయుడు వెయ్యి రూపాయల నెలకు పెన్షన్ ఇచ్చాడు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి రెండు వేలు ఇచ్చాడు, నేను రెండు వేలు రెండు వేలు ఇచ్చాను. అప్పుడు విడతల వారిగా నేను మూడు వేలు ఇస్తానని చెప్పేసి ఇస్తున్నాడా లేదా? నేను ఒకటి మూడు వేలు వచ్చిందా లేదా? ఏం మళ్ళీ చెప్పు, నేను చెప్పు, నీకు వచ్చిందా లేదా? వచ్చింది మా నీకు మా నీకు అందరికి వస్తుంది, మూడు వేలు వస్తుంది కదా, అందరికి వస్తుంది. మరి అన్నిటి మించి ఇంకోటి, నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల్లో ఉన్న వాళ్ళు ఎస్సీలు, ఎస్టీలు, బీసీ మహిళలకు పద్దెనిమిది వేల ఏడు వందల రూపాయలు నెల పడితే సంవత్సరానికి పడిందా లేదా చెప్పండి. వారి చేతులు ఎత్తారు పద్దెనిమిది వేలు కదా చేయూత కింద పడిన వాళ్ళు. మరి అదే రకంగా అమ్మఒడి కింద మీ పిల్లలు మీరు బడికి పంపించుకుంటే, మీ పిల్లలు చదివించుకునే బాధ్యత మీదైతే, మీకంటే ఎక్కువగా ఆలోచించి మంచి చదువు అప్పచెప్పాలా, పిల్లలు బాగు రకాల ఉన్నాడు ఉద్దేశం మీద అమ్మఒడి కింద ప్రతి సంవత్సరం పదహైదు వేల రూపాయలు మీ అకౌంట్ వేస్తున్నాడా లేదా చెప్పండి. చేతులు ఎత్తండి. వేస్తున్నాడు. మరి అన్నిటికంటే మించి ఈరోజు చంద్రబాబు నాయుడు ఒక్కరికి ఒక్క ఇంటి స్థలం ఒక సెంటు ఇవ్వలే. అప్పుడు ఒక్క సెంటు స్థలం ఇవ్వలే. ఈరోజు రాష్ట్రంలో ముప్పై మూడు లక్షల మంది తల్లుల అకౌంట్లో వాళ్ళకు ఈరోజు ఇంటి స్థలాలు ఇవ్వడం జరిగింది. అదొకటే కాదు, దాదాపు ఇరవై రెండు లక్షల ఇల్లు ఈరోజు నిర్మాణంలో ఉన్నాయి. కొన్ని పూర్తయినాయి, ఆల్రెడీ కొంతమంది గృహప్రవేశం కూడా చేశారంటే మీకు మనం చేస్తున్నాం.
మరి ఇది ఇంకా చెప్పుకుంటే పోతే చాలా ఉన్నాయి, మీకు వినే ఓపిక కూడా ఉన్నట్లేదు. ఏదేమైనా కానీ సరే నేను ఒకటే మనం చేస్తున్నా, ఒక్కటి ఆలోచించుకొని మీకు ఫైనల్ చెప్పేది ఒకటే, చంద్రబాబు నాయుడు చెప్పి నిజం మోసం చేశాడా లేదా, జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు నెరవేర్చాడా లేదా? మరి అటువంటిప్పుడు మనం ఎవరిని మీరు మహిళలు ఆదరించాలా? ఈరోజు మీకు ఒకటే మనం ఇంకోటి చెప్తున్నా, ఈరోజు మన నియోజకవర్గంలో, మన మైదుకూరు నియోజకవర్గంలో మగవాళ్ళ కంటే ఆడవాళ్ళు దాదాపు ఐదు వేల మంది ఎక్కువ ఉన్నారు. మగవాళ్ళ కంటే ఆడవాళ్ళు ఐదు వేల మంది ఎక్కువ ఉన్నారు. అంటే మీరు అనుకుంటే గినా ఏమైనా సాధించగలరు, మహిళలు అనుకుంటే ఏమైనా సాధించగలరు. మహిళా శక్తి అట్లాంటిది. మరి మీరంతా ఒక నిర్ణయం తీసుకుంటే దానికి ఎవరు చెవి చెప్పలేరు. ఈరోజు అన్ని కానీ ఏం చేస్తాడు? ఇప్పుడు ఆసరా ఎవరు ఎవరి అకౌంట్లో పడుతుంది? మీ అకౌంట్లోనా, మగవాళ్ళ అకౌంట్లోనా? అమ్మ కూడా ఎవరి అకౌంట్లో పడుతుంది? చేయూత ఎవరి అకౌంట్లో పడుతుంది? అంతా ఆడవాళ్ళ అకౌంట్లోనే. మరి ఈరోజు ఇంటి స్థలాలు ఎవరి పేరుతో ఇస్తున్నాడు? ఇంకోటి మనం చేస్తే ఈరోజు ముప్పై మూడు లక్షల ఇల్లు స్థలాలు ఇచ్చాడు కదా, అవన్నీ కూడా మీ ఆడవాళ్ళ పేరుతో ఇస్తూ మీ పేరుతో సొంత పట్టా రిజిస్టర్ చేసి ఇస్తున్నాడు రిజిస్టర్ ఆఫీసులో. ఆ రిజిస్టర్ ఖర్చు ఖర్చు కూడా ప్రభుత్వం పెడుతుంది. రేపు పొద్దున ఆ స్థలాలు మీరు అమ్ముకోవాలన్నా, ఇల్లు అమ్ముకోవాలన్నా సర్వ హక్కులు మీకు కల్పించే విధంగా ఈ రోజు నుంచి రిజిస్టర్ ఆఫీసులో ఇరవై తొమ్మిది నుంచి రిజిస్టర్ ఆఫీసులో రిజిస్టర్ చేయబోతున్నామని చెప్పి కూడా మీకు మనం. మరి ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలు చేసే జగన్మోహన్ రెడ్డి కావాలా, మోసం చేసి అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చే చంద్రబాబు కావాలా అని చెప్పేసి మిమ్మల్ని అడుగుతాడు. చంద్రబాబు కావద్దు, జగనే కావాలా అని చెప్పి మీరు ఎవరో చేతులు ఎత్తండి. చాలా సంతోషం, అందరూ చేతులు ఎత్తారు, చాలా సంతోషం. మరి చిట్ట చివరిగా ఒకటే మనం చేస్తున్నా, ఈ ఈ యొక్క ఇరవై ఐదు వేల ఐదు వందల డెబ్బై కోట్లు మళ్ళా మీ అకౌంట్లో వచ్చింది కదా, మళ్ళా ఈ రోజు మీకు ఉండేది కూడా మళ్ళా తిరిగి చెల్లించాలంటే కదా ఎవరు రావాలా? గంట గంట వినపడలే, జగన్ వినపడాలా
గట్టిగా, అందరూ గట్టిగా
రావాలా? మళ్ళా నలభై ఐదు నుంచి అరవై ఐదు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీకి రావాలంటే ఎవరు రావాలా?
గట్టిగా జై జగన్.
మళ్ళా ఈ ఇంటి స్థలాలు రావాలంటే ఎవరు రావాలా? మళ్ళా ఈ యొక్క పొదుపు సంఘాలు డబ్బు రావాలంటే ఆయన రావాల్సిందే. అన్నిటికంటే మించి పాపం ముసలు ఉన్నారు. ఆ రోజు చెప్పిన మాట ప్రకారము చెప్పండి, ఇంతకుముందు మీరు యాడికి పోవచ్చు వస్తారు, పెన్షన్ కావాలంటే ఆఫీసులు చుట్టూ తిరగాల్సి వస్తారు, ఆఫీసులు చుట్టూ తిరగాల. కొంతమంది పోయి మధ్యాహ్నం రాక ఆయన సమస్యలు పడిపోయిపోతారు. ఈ రోజు ఎట్లుంది చెప్పండి?
ఇంటికాడికి వస్తారా లేదా? వాకిలి తట్టి ఇస్తారా లేదా? ఆ రోజు ముప్పై రెండు లక్షల మంది పెన్షన్ ఇస్తే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అరవై ఆరు లక్షల మందికి మూడు వేల రూపాయలతో ఇస్తాడు.
కొట్టాలి అందరూ గట్టిగా క్లాప్స్. జై జగన్.
అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రభుత్వం మూడు వేల రూపాయలు ఇక్కడే తెలంగాణలో కానీ, లేకపోతే కర్ణాటక మద్రాసులో కానీ, బెంగళూరులో కానీ, బొంబాయిలో కానీ ఎక్కడ మూడు వేల రూపాయలు లేదు పెన్షన్. అది ఒక ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారే ఇస్తున్నారని చెప్పేసి మీకు మనం చేస్తున్నా.
గట్టిగా అందరూ జై జగన్.
మరి ఇటువంటి మంచి కార్యక్రమాలు చేసేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కావాలన్నా, మోసపూరితము టక్కర్లు వాళ్ళ మామనే మోసం చేసే కొంప ముంచినాడు ఎవరు? వాళ్ళ మామనే నెట్ట ఉండేవాడు ముంచినాడు లేదా? అటువంటి మోసగాడు కావాలన్నా, ఎన్ని పోటుదారు కావాలన్నా? మరి ఇంకా తప్ప మీరంతా ఆలోచించుకోండి, మంచి నిర్ణయం తీసుకోండి. ఎన్నికలు కేవలం ఇంకా రెండు మాసాల్లో రాబోతున్నాయి. రెండు మాసాల్లోనే ఎన్నికలు రాబోతున్నాయి. ఒక్క దప్ప ఆలోచించుకోండి. మీకు ఒక్కటే మనం చేస్తారు, పూర్వం ఏదో సామె చెప్తాన్నారు, ఇచ్చే ఆవు కావాలన్నా తండ్రి గాడిద కావాలన్నా అని అడుగుతున్నారు ప్రజలంతా. ఒక్క దప్ప ఆలోచించుకోండి, మంచి నిర్ణయం తీసుకోండి. మీరు అన్ని రకాల మహిళలు అన్ని రకాల అభివృద్ధి చెందాలంటే, మహిళలకు స్వాతంత్రం రావాలంటే, మహిళలకు స్వేచ్ఛ రావాలంటే, మహిళలు ఆర్థికంగా లక్షాధికారులు కావాలంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేనే వస్తారని చెప్పేసి మేము మనం చెప్తున్నాం. చెప్పండి, ఇంతకుముందు మీరు యాడికి పోవచ్చు సార్, పెన్షన్ కావాలంటే ఆఫీసులు చుట్టూ తిరగాల్సి వస్తారు. ఆఫీసులు చుట్టూ తిరగాల. కొంతమంది పోయి మధ్యాహ్నం రాక ఆయన సమస్యలు పడిపోయిపోతారు. ఈ రోజు ఎట్లుంది చెప్పండి? ఇంటికాడికి వస్తారా లేదా? వాకిలి తట్టి ఇస్తారా లేదా? ఆ రోజు ముప్పై రెండు లక్షల మంది పెన్షన్ ఇస్తే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అరవై ఆరు లక్షల మందికి మూడు వేల రూపాయలతో ఇస్తాడు.
కొట్టాలి అందరూ గట్టిగా క్లాప్స్. జై జగన్.
అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రభుత్వం మూడు వేల రూపాయలు ఇక్కడే తెలంగాణలో కానీ, లేకపోతే కర్ణాటక మద్రాసులో కానీ, బెంగళూరులో కానీ, బొంబాయిలో కానీ ఎక్కడ మూడు వేల రూపాయలు లేదు పెన్షన్. అది ఒక ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారే ఇస్తున్నారని చెప్పేసి మీకు మనం చేస్తున్నా.
గట్టిగా అందరూ జై జగన్.
మరి ఇటువంటి మంచి కార్యక్రమాలు చేసేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కావాలన్నా, మోసపూరితము టక్కర్లు వాళ్ళ మామనే మోసం చేసే కొంప ముంచినాడు ఎవరు? వాళ్ళ మామనే నెట్ట ఉండేవాడు ముంచినాడు లేదా? అటువంటి మోసగాడు కావాలన్నా, ఎన్ని పోటుదారు కావాలన్నా?
మరి ఇంకా తప్ప మీరంతా ఆలోచించుకోండి, మంచి నిర్ణయం తీసుకోండి. ఎన్నికలు కేవలం ఇంకా రెండు మాసాల్లో రాబోతున్నాయి, రెండు మాసాల్లోనే ఎన్నికలు రాబోతున్నాయి. ఒక్క దప్ప ఆలోచించుకోండి. మీకు ఒక్కటే మనం చేస్తారు, పూర్వం ఏదో సామెత చెప్తా అన్నారు, ఇచ్చే ఆవు కావాలన్నా తన్నే గాడిద కావాలన్నా అని అడుగుతున్నారు ప్రజలంతా. ఒక్క దప్ప ఆలోచించుకోండి, మంచి నిర్ణయం తీసుకోండి. మీరు అన్ని రకాల మహిళలు అన్ని రకాల అభివృద్ధి చెందాలంటే, మహిళలకు స్వాతంత్రం రావాలంటే, మహిళలకు స్వేచ్ఛ రావాలంటే, మహిళలు ఆర్థికంగా లక్షాధికారులు కావాలంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేనే వస్తారని చెప్పేసి మేము మనం చెప్తున్నాం. ఈరోజు ఈ ఉత్సాహం అంతా చూస్తే నిజంగా మహిళల్లో నూటికి తొంభై పర్సెంట్ పైన అందరూ జగన్ గారు వేసినట్టున్నారు మీరు చూసేదా. ఓకే బా, ఇప్పటికే లేట్ అయింది. ఇంకా మీరు ఇద్దరు మీరు ఏమన్నా మాట్లాడాలంటే మీరు మాట్లాడుతున్నారు మీ యొక్క.